అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. కువైట్లో ఒక దినార్ వచ్చేసి 270 రూపాయల 11 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు వచ్చేసి 3 దినార్ల 702 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000కు వచ్చేసి 37 దినార్ల 20 ఫిల్సు, 20,000కు వచ్చేసి 74 దినార్ల 40 ఫిల్సు, 30,000కు వచ్చేసి 111 దినార్ల 60 ఫిల్సు, అలాగే 40,000కు వచ్చేసి 148 దినార్ల 80 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 50,000కు వచ్చేసి 185 దినార్ల 100 ఫిల్సు, 1,00,000 రూపాయలకు వచ్చేసి 370 దినార్ల 200 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం మనం కువైట్లో చూసుకుంటే ఒక దినారు 269 రూపాయల 47 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 64 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు 270 రూపాయల 11 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించారు. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.